అగనంపూడి ప్రభుత్వ ఆసుపత్రి సూపర్ భారతి కామెంట్స్ మల్కాపురం ప్రాంతానికి చెందిన మేఘన డెలివరీ నిమిత్తం అగనంపొడి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరింది ఒకటవ తేదీన మేఘన ఆడబిడ్డకి జన్మనిచ్చింది మునగండి పసిపులేటి ప్రమోద్ పసిపులేటి ప్రమోద్ మేఘన అనే అమ్మాయి ట్వంటీ త్రీ ఇయర్స్ ఏమనమాట దొడ్డి కిరణన అబ్బాయిని లవ్ చేసింది లవ్ చేసిన తర్వాత ఇరవై ఒకటి పన్నెండు ట్వంటీ ట్వంటీ త్రీలో వీళ్ళు అన్నవరంలో మ్యారేజ్ చేసుకున్నారు వీళ్ళు తర్వాత కన్సీవ్ అయ్యింది మొన్న ఒకటో ఆ డెలివరీ అయింది డెలివరీ అయిన తర్వాత చూడడానికి ఏడో తేదీన వాళ్ళ అత్త ఈ చూడడానికి వచ్చాడు బిడ్డని చూడడానికి వచ్చేసరికి అత్తను అల్లుడు గొడవ పడ్డారు దాన్ని మనసులో పెట్టుకొని ఆవిడనమాట ఒక ప్లా పథకం ప్రకారం ఆయన తనతో క్లోజ్గా ఉన్న ఒక వ్యక్తిని అనే ఆయన్ని ఏర్పాటు చేసి శనివాడి జంక్షన్లో చెస్ట్ మీద కత్తితో పొడిచి చంపాడు వీళ్ళిద్దరూ ఈ ఎవరైతే మదర్ ఉందో మదర్కున్నో డిసీజ్డ్ మదర్కున్నో ఆడికి కొరళకి ఇద్దరికినూ ఎఫ్ఐఆర్ ఉంది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆవిడ తాలూకా రిక్వెస్ట్ మేరకు వచ్చి వీడిని మడ్ చేయడం జరిగింది దీని మీద కేసు తువ్వాడు పోలీసులో దర్యాప్తు చేస్తున్నాం ప్రమోద్ మేఘనా పసుపులేటి అనే అమ్మాయి ట్వంటీ త్రీ ఇయర్స్ ఈ దొడ్డి కిరణ్ అనే అబ్బాయితో లవ్లో ఉంది లవ్లో ఉంటే డిసెంబరు ఇరవై ఒకటో తేదీన వీళ్ళు కనవరంలో మ్యారేజ్ చేసుకున్నారు ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ మనం ఒకటో తేదీన అగనంపూడి గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యింది అయితే చూడడానికి ఏడో తేదీన వస్తే ఇది అత్త అనమాట అల్లుడు ఇద్దరు గొడవపడ్డారు దాన్ని మనసులో పెట్టుకొని అత్తకి ఎఫ్ఐఆర్ అయితే ఎవరైతే ఉన్నారో కొరలైన ఆయన్ని రిక్వెస్ట్ చేసిందండి చంపమని దానిలో భాగంగా కత్తి తీసుకొని వచ్చి ముందు ప్రణాళిక వేసుకొని జనవాడ జంక్షన్ హైవే పక్కనే రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకి కత్తితో చెస్ట్ మీద పొడిచి చంపాడు అయితే వెంటనే మన పోలీస్ సిబ్బంది అంతా వెళ్ళి ఆ డెడ్ బాడీ కేస్ కేజీ షిఫ్ట్ చేయడం జరిగింది అలాగే వాడిని కూడా పట్టుకున్నాం ఇంట్రాగేషన్ చేస్తే ఈవిడి రిక్వెస్ట్ మేరకే ఇలా చేసామని చెప్పడం జరిగింది దీని ప్రధాన కారణం వాళ్ళత్తతో ఈ కొరలేకి ఇల్లీగల్ అఫేర్ ఉంది దాని మీద ఇది గొడవ జరిగింది